రామ్ రామ్ దోస్తులు, మనం చారిత్రాత్మకమైన గుడి గోల్ హనుమాన్ గోల్ హనుమాన్లో ఉన్నాం. గోల్ హనుమాన్ ఎవరైతే మన పంతులు ఉన్నారో రాజ్ జోషి గారు, ఆయనతో మా మాట్లాడదాం. హనుమాన్ జయంతి రోజు ఏమేమి కార్యక్రమాలు చేస్తారు, అదే మరి స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏమేమి ఉంటాయో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం అండి.
మీ పూర్తి పేరు చెప్పండి.
నా పేరు జయరాజ్ జోషి. ఈ ఆలయ యొక్క అర్చకుడు నేను. గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారికి సేవ చేసుకుంటూ ఉన్నాను.
నిత్యంగా ఏం జరుగుతుంది?
ప్రతిరోజు ప్రాతకాలం సుప్రభాత సేవ, ఐదు గంట ఐదు గంటల ముప్పై నిమిషాలకు సుప్రభాత సేవ, ఆరు గంటలకు స్వామివారికి అభిషేకము, తర్వాత సింధూర పూజ, నైవేద్యము, హారతి, మంత్రపుష్పం జరుగుతుంది.
పున్నం రోజు ప్రత్యేకంగా ఏదో కార్యక్రమం జరుగుతుంది.
అయితే గతం రెండు సంవత్సరాల నుంచి కూడా మనము ప్రతి పున్నము అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎందుకు ఆ రకంగా నిర్వహిస్తున్నారు అంటే ప్రజలకు భగవంతుడి యొక్క భక్తులు కలగాలి అని చెప్పేసి అని అందరికీ కూడా మంచి కలగాలి అనే ఉద్దేశంతో ఈ ప్రతి పున్నముకు అన్నదానమును నిర్వహిస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు వచ్చేది ఏంటంటే విశేషంగా రేపు అనగా చైత్ర శుద్ధ పౌర్ణిమ అంటే హనుమాన్ జయంతి. చాలా పెద్ద ఎత్తున మన తెలంగాణలో చాలా పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం హనుమాన్ జయంతి జరుగుతుంది. రేపు కూడా మన గోల్ హనుమాన్ దేవాలయంలో అత్యంత చారిత్రాత్మకమైన పురాతన దేవాలయం ఇది. ఈ దేవాలయం నాకు తెలిసి గత డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల క్రితంలో కట్టిన దేవాలయం ఇది. దీనికి చాలా ప్రముఖులు, తర్వాత భక్తులు చాలామంది ఉన్నారు, చాలామంది కూడా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అయితే ఈ గోల్గా ఎందుకు వచ్చింది అని అంటే, ఈ స్వామివారు గతంలో పెద్ద రావి చెట్టు ఉండేదట. ఆ రావి చెట్టు కింద వృత్తాంతకారంలో ఉండేది. అప్పుడు ఇక్కడ జనాలంతా ఏం చేశారంటే, ఊరి బయట బయట అంటారు దాన్ని అప్పుడు. అయితే ఏం చేశారు, వృత్తాకార వృత్తాకారంలో ఉంది కదా, ఈ భగవంతుడు కూడా వృత్తాకారంలో కట్టుకుంటే గోళంగా చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో అప్పుడు జనాలు భక్తులు కలిసి కూడా ఈ దేవాలయంని గోల్ హనుమాన్గా నిర్మించారు. విశేషం ఏంటంటే చుట్టూ రామాయణం మొత్తము కూడా చిత్రము చిత్రీకరించినారు. విశేషంగా లోపల దశావతారాలు, గణపతి, అమ్మవారు, అన్ని విధాలు కూడా ప్రతి ఒక్కటి కూడా మంచిగా ఈ దేవాలయం నిర్మించి ఉన్నారు. అయితే విశేషంగా ఏంటంటే ఈ స్వామివారి దగ్గర ఎవరైతే కష్టంలో ఉన్నారో, ఎవరైతే బాధలో ఉన్నారో, ఎవరైతే నష్టంలో ఉన్నారో ఈ స్వామివారికి విశేషంగా స్వామిని కష్టంలో ఉన్నాను, ఆపదలో ఆపదలో ఆదుకో అంటే తప్పకుండా ఆ స్వామి మనకు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా కూడా మనకు నిలబడే స్వామివారు, అత్యంత వైభవమైన స్వామివారు. కాబట్టి భక్తులు ఏం చేస్తారంటే ప్రతి శనివారం కానీ మంగళవారం కానీ ప్రతిరోజు కూడా వచ్చేవాళ్ళు ఇరవై ఒక్క ప్రదక్షిణము, పదకొండు ప్రదక్షిణాలు, లేదా నలభై ఒకటి లేదా నూట ఎనిమిది ప్రదక్షిణ చేసుకొని స్వామివారికి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇంతే కాకుండా ప్రతి శనివారం కూడా ప్రతి మంగళవారము అభిషేకం, విశేషమైన అభిషేకము, నవగ్రహ పూజలు, తర్వాత తమలపాకు పూజలు కూడా విశేషంగా చేస్తూ ఉంటాము. దీంతో పాటు మనకు ఆలయ కమిటీ వాళ్ళు, భక్తులు, మా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో గారు, కమిషనర్ గారు కమిషనర్ గారు తర్వాత అంతేకాకుండా భక్తులు కూడా మనకు సహకరిస్తూ ఉంటారు.
అంటే మొన్న రామ్ జయంతి జ- జ- జరిగింది కదా, అయితే రామ మందిరం కూడా నిర్మాణం అయింది, దాని గురించి ఒక మాట.
ఆ రాజు ఆ రామనవమి సందర్భంగా కంటే దానికంటే ముందు జనవరి ఇరవై రెండు తారీఖున అంటే మనకు రామ జన్మభూమి ప్రతిష్టాపన జరిగింది. అప్పుడు స్వామివారికి ప్రత్యక్షంగానే పరవ స్వామివారి ప్రత్యక్షం ముందటనే లైవ్ అందరికీ చూపించడం జరిగింది. ఆ విధంగా చాలా బ్రహ్మాండంగా మనకు భక్తులకు సహకరించారు, సేవ చేసుకున్నారు. ఆ భక్తులు రాముల వారి అనుగ్రహం కూడా పొందినారు. అంతేకాకుండా హనుమంతుడి అనుగ్రహం కూడా పొందినారు.
రేపు జరగబోయే కార్యక్రమం.
రేపు జరగబోయే కార్యక్రమం ఏమిటంటే విశేషంగా ప్రాతకాలం ముందు నాలుగు గంటల పదిహేను నిమిషాలు సుప్రభాత సేవ, నాలుగున్నరకు అభిషేకము, తర్వాత ఉత్సవ విగ్రహానికి అభిషేకము, సింధూర పూజ, పత్రార్చన, అంతేకాకుండా స్వామివారికి డోలారోహణం అనేది అంటే తొట్ల సేవ ఆరు గంటల ఐదున్నర నుంచి ఆరు గంటల మధ్య తొట్ల సేవ, దాని తర్వాత ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది మధ్య మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. దానికి మా బస్తీవాసులు, భక్తులు, ఆలయ కమిటీ వాళ్ళు, తర్వాత దేవాదాయ ధర్మశాఖ ఈవో గారు, కమిషనర్ గారు, భక్తులు భక్తులందరూ కూడా సహకరిస్తున్నారు. వారికి భగవంతుడి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని మా యొక్క ప్రార్థన.
ఇందూరు నగర ప్రజలందరికీ శ్రీ హనుమాన్ జయంతోత్సవ శుభాకాంక్షలు. మా గోల్ హనుమాన్ దేవాలయంలో ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా రంగరంగ వైభవంగా ఇక్కడ స్వామివారికి పూజా కార్యక్రమాలు మరియు అర్చన మరియు మహాన్నదానంతో పాటు ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. కావున నిజామాబాద్ హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. నా పేరు జయరాజ్ జోషి.
అందరు నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.